రచయిత శేతాన్షి గారు. కథ కనిపించని శత్రువు పార్ట్ ఫైవ్. కథలోకి వెళ్తే, హాస్పిటల్కి వచ్చిన ఆర్నవ్ని చూసి అలోక్ కాలర్ పట్టుకొని, మత్తులో బ్రతికినన్నాళ్ళు నీ జీవితం నీ చేతుల్లో ఉండదు, అందులో నుండి బయటికి రా, అది ఎప్పటికైనా నిన్ను దహించి వేస్తుంది అని కోపంగా చెప్తాడు. అన్నయ్య అలాంటిది ఏమీ లేదు, జస్ట్ తాగాను అంతే అని చెప్తాడు. జస్ట్ తాగడం గురించే నేను చెప్పేది కూడా. అంటే నువ్వు అది కాకుండా డ్రగ్స్ ఇంకా తీసుకుంటున్నావా? అంత కోపంగా వస్తున్నా దాన్ని అణుచుకొని ఇంకా కోపంగా బేస్ వాయిస్తో అడుగుతాడు అలోక్. ఆ మాటలు విన్న జానకి బయటికి వస్తుంది. మనవళ్ళ ఇద్దరిని అలా చూసి కంగారు పడి అలోక్ వదలరావాణ్ణి అని చెప్పగానే వదిలేసి, నువ్వు ఇక్కడే ఉండి జాగ్రత్తగా తాతయ్యని చూసుకో అని చెప్పి డాక్టర్స్తో మాట్లాడి తాతయ్య కండిషన్ తెలుసుకొని ఒకసారి తాతయ్య నాన్నమ్మతో మాట్లాడి పని ఉంది అని వెళ్ళిపోయాడు. ఇంకెక్కడికి, కాలేజీకే కదా. ఎన్నో ఆశలతో ఆనందంతో అవనీకై తెచ్చిన యానివర్సరీ గిఫ్ట్తో కారులో కాలేజీకి చేరుకుంటాడు. అవని లేచిందో లేదో చూడాలి అనుకుంటూ తన ఆఫీస్ రూమ్కి వెళ్తాడు. ఆఫీస్ రూమ్కి ఎందుకు అనుకుంటున్నారా? కాలేజ్ వీళ్ళదే కాబట్టి అవని హాస్టల్ రూమ్ని అలోక్ ఆఫీస్ రూమ్ని కలిపేలా జాయింట్ డోర్ పెట్టి కట్టిస్తాడు. నాలుగు సంవత్సరాల అవనీని చూడకుండా ఉండలేక ఇలా చేస్తాడు అలోక్. అందులో నుండి చూస్తాడు, అవని కనిపించలేదు. వాష్రూమ్లో ఉందేమో అనుకుంటాడు. ఏంటి బుజ్జమ్మ అప్సెట్ చేశావు, నేను ఇలా రాగానే నిన్ను అలా చూసి అన్నీ చెప్పి సర్ప్రైజ్ ఇద్దామనుకున్నాను, కానీ నువ్వే సర్ప్రైజ్ ఇస్తున్నావు కనపడకుండా అనుకుంటాడు. ఇంతకాలం వెయిట్ చేశా కానీ ఇప్పుడు వెయిట్ చేయడం కష్టంగా ఉంది అని తన ఎగ్జైట్మెంట్ని కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాడు అలోక్. హోటల్ నుండి బయలుదేరిన అవని ప్రాణం లేని శవంలా నడుస్తూ ఉంది. అలా ఎంత దూరం నుండి నడుస్తుందో కూడా తెలియదు. అడుగులు మాత్రమే పడుతున్నాయి. అవి ఎటువైపు పడుతున్నాయో చూసుకునే స్థితిలో తను లేదు. ఓపిక లేక అడుగులు తడబడి కింద పడిపోతుంది ఒకచోట. అప్పుడు స్పృహలోకి వచ్చి కాలేజ్ సైడ్ అడుగులు వేస్తుంది. ఇప్పటి వరకు అతనేంటి అనే ప్రశ్న నన్ను అతనికి దగ్గర రానివ్వలేదు. మరి ఇప్పుడు నేను ఏంటి అనే ప్రశ్న మొదలయ్యింది అవని మనసులో. అతనికి మాత్రమే సొంతం అనుకున్న నా శరీరం ఇంకెవరో తీసుకున్నారు. మనసులో మలినం లేకపోయినా ఈ మలినమైన శరీరంతో ఎప్పటికీ నేను నీకు దగ్గరవ్వలేను అలోక్. నీ స్పర్శ నీ అణువణువు నింపుకోవాలి అనుకున్నా. నా తనువుని నీ పెదాలతో తడుముతుంటే ఆ తాకిడికి నేను నిన్ను నాలో కలుపుకోవాలనుకున్న అలోక్.
నాకు నిన్ను పొందే అదృష్టం లేదు, నాకు ఈ భూమి మీద బ్రతికే అర్హత లేదు అనుకుంటూ ఏడుస్తూనే హాస్టల్కి చేరుకుంది. రూమ్లో అంజలి కూడా లేకపోవడంతో ఎప్పటి నుండో తనతో ఉన్న స్లీపింగ్ పిల్స్ తీసుకొని ఏమీ ఆలోచించకుండా ఒక్కసారిగా అన్నీ మింగేస్తుంది. ఆఫీస్ రూమ్లో అవని కోసం ఎదురు చూస్తున్న అలోక్ అవని రావడం చూసి ఏమైంది, ఇది ఎలా ఉంది అనుకుంటూ కబోర్డ్ దగ్గర ఏదో చేస్తున్న అవనిని గమనిస్తూ ఉంటాడు. అవని పీల్స్ తీసుకుని వేసుకోవడం చూసిన అలోక్ ఒక్కసారిగా రెండు రూమ్ల మధ్యలో ఉన్న డోర్ని ఓపెన్ చేసుకుని వచ్చి అవని ఏం చేస్తున్నా నువ్వు అని అడుగుతుంటాడు. అసలే నీరసంగా ఉన్న మనిషి అన్ని ట్యాబ్లెట్స్ అయ్యేసరికి మత్తు త్వరగానే ఎక్కి కింద పడబోతుంటే అలోక్ పట్టుకుంటాడు. అలాగే ఇద్దరూ కిందకి జారు కూర్చొని అవని ఏం చేస్తున్నావే చెప్పు అని కంగారుగా అడుగుతాడు అలోక్. I'm sorry Alok, నేను నీకు కరెక్ట్ కాదు, నన్ను క్షమించు. నీ భార్యగా బ్రతికే అర్హత నాకు లేదు, నా శరీరం మలినమైపోయింది అని ఒక్కో పదం ఓపిక తెచ్చుకొని చెప్తూ అలోక్ ఒళ్ళో తలపెట్టుకొని పడుకుంటుంది. బుజ్జమ్మ అలా మాట్లాడకు, నీకు ఏం కాదు, మన ఇద్దరం హ్యాపీగా ఉంటాం అని చెప్తుంటే ఒక చేతిలో ఉన్న తాళిని తనకి ఇస్తూ, ఆ రోజు నువ్వు నాకు కట్టిన తాళి నీ విలువ తెలియక ఆ రోజు తెంపేశాను, కానీ అది దేవుని నిర్ణయం అని పూజారి చెప్పడంతో దీన్ని నాతోనే దాచుకున్నా అని నవ్వుతూ చెప్తూ, నీ చేతులతో అందరి ముందు దీన్ని నా మెల్లో కట్టించుకోవాలి అనుకున్నా రాఘవ, కానీ అది జరగదని అర్థమయ్యింది అంటూ కళ్ళు మూతలు పడుతుంటే కన్నీళ్లతో చెప్తుంది. నిన్ను దూరం పెట్టి బాధ పెట్టానని ఆ దేవుడికి కోపం వచ్చిందేమో నా మీద, అందుకే ఇలా చేశాడు. నీతో కలిసి బ్రతకాలని ఉంది రాఘవ అని ఆశగా చెప్పేసి ఇంక మొత్తం మత్తులోకి వెళ్ళిపోతుంది అవని. కన్నీటితో చెప్తుంటే అలోక్ కళ్ళు కూడా వర్షిస్తున్నాయి. అవనిని అలా చూస్తుంటే అలోక్ ప్రాణం పోతున్నట్లు ఉంది. నో అవని ప్లీజ్ లే అంటూ లేపుతాడు. స్లీపింగ్ పిల్స్ తీసుకుందని అర్థమై వెంటనే తన కారులో హాస్పిటల్కి బయలుదేరుతాడు. డాక్టర్కి కాల్ చేసి చెప్తాడు వస్తున్నట్లు. అలోక్ స్పీడ్గా ఐదు నిమిషాల్లో హాస్పిటల్కి చేరుకుంటాడు. ట్రీట్మెంట్ జరుగుతుంది. ఎందుకు ఇలా చేసావు? నేను నీకు గుర్తుకు రాలేదా ఆ క్షణం? నా మీద నీకు నమ్మకం లేదా? నీకు సంబంధించిన ఏ విషయమైనా నాదే. ప్లీజ్ బుజ్జమ్మ, నన్ను మధ్యలో వదిలేయకు. ఈ గుండె కొట్టుకునేదే నీకోసం అని వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ గ్లాస్లో నుండి అవనీను చూస్తుంటాడు అలోక్. డాక్టర్స్ బయటకి వస్తారు. తను మీ బంధువా లేక ఫ్రెండా? అలోక్ని డాక్టర్ అడగ్గానే ఏం ఆలోచించకుండా నా వైఫ్ అని చెప్తాడు. డాక్టర్ ఆశ్చర్యపోయి మళ్ళీ తేరుకొని తన బాడీలో ఏవో డ్రగ్స్ ఉన్నాయి, వాటి పవర్ తగ్గకుండానే స్లీపింగ్ పిల్స్ తీసుకుంది. ఇంకా అదృష్టం ఏంటంటే తను వేసుకున్న స్లీపింగ్ పిల్స్ ఎక్స్పైర్ అయ్యి చాలా రోజులు అయ్యాయి, అందుకే ఎక్కువగా మత్తు ఎక్కలేదు, లేదంటే తను కోమాలోకి వెళ్ళిపోయేది అని తనకు టూ డేస్లో ఎప్పుడైనా స్పృహ రావచ్చు, don't worry, తను బాగానే ఉంది. అప్పుడు అలోక్ గుండె మళ్ళీ కొట్టుకోవడం మొదలవుతుంది. ప్రశాంతంగా ఊపిరి తీసుకుని తన బాడీలో ఉన్న డ్రగ్స్ ఏంటి డాక్టర్ అని అడుగుతాడు. బ్లడ్ని డ్రగ్స్ టెస్ట్ కోసమే ల్యాబ్కి పంపాను, రిపోర్ట్స్ ఈవినింగ్ వస్తాయి, టేక్ కేర్ ఆఫ్ హర్ అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతాడు. అలోక్కి ఏమీ అర్థం కాదు. నైట్ ఏదో జరిగింది, అది ఏంటో తెలుసుకోవాలి అని హాస్టల్కి కాల్ చేసి అంజలితో మీ వాళ్ళు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, తన పేరు అవని, మీరు త్వరగా రాగలరు అని ఫోన్ పెట్టేస్తాడు. అంజలి అయోమయంలో ఉంటుంది. త్వరగా రెడీ అయి వెళ్తుంది. అవని రూమ్ నెంబర్ తెలుసుకుని వెళ్ళి చూసి చాలా ఎమోషనల్ అవుతుంది. తన మెడలో ఉన్న తాళిని చూసి షాక్ అవుతుంది. హాస్పిటల్కి వచ్చే ముందు అవని నీతో కలిసి బ్రతకాలని ఉంది రాఘవ అనగానే వెంటనే తాళి కట్టేస్తాడు అలోక్. సిస్టర్ వచ్చి మేడం పేషెంట్ని డిస్టర్బ్ చెయ్యకండి అని చెప్పి వెళ్ళబోతున్న సిస్టర్ని ఆపి అవనీకి ఏమయ్యింది అని అడుగుతుంది. ఏమో మ్యామ్, డాక్టర్ని అడగండి, తను మా విఐపి పేషెంట్, వాళ్ళ గురించి మేం చెప్పకూడదు అని చెప్పేసి వెళ్ళిపోతుంది. అంజలికి పిచ్చెక్కిపోతుంది. ఇవన్నీ చూస్తుంటే డాక్టర్తో మాట్లాడాలి అని వెళ్ళబోతుంటే అంజలి అని అలోక్ పిలుస్తాడు. ఎవరి అందగాడు అని అనుకోకుండా ఉండలేకపోతుంది. తననే చూస్తుంది. చిటిక వేసి మళ్ళీ పిలుస్తాడు. అవని గురించి అన్ని విషయాలు తర్వాత చెప్తా, ఇప్పుడు తనకి నీ అవసరం చాలా ఉంది, నీకు ఏం కావాలన్నా నన్ను అడుగు, ఎమర్జెన్సీ అయితే వెంటనే కాల్ చేయి అని నెంబర్ ఇస్తాడు. తనని జాగ్రత్తగా చూసుకో, నేను వచ్చే వరకు అని చెప్పేసి వెళ్ళిపోతాడు. అలోక్ ఏదో అడగాలని ఉన్నా అతని కోపాన్ని చూసి అడగలేక సరే అని చెప్పి రూమ్లోకి వెళ్తుంది. ఇంకా ఉంది. Please like and subscribe for more videos. Thank you for watching.